హాయ్ వర్స్, ఈ వీడియోలో రైతు బంధు మీకు రాకపోవడానికి, అసలు లేట్ అవ్వడానికి గల కారణాలు ఈ వీడియోలో చెప్తాను. 100% చాలా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ వీడియో చూడండి, నేను గ్యారంటీ ఇస్తా, ఖచ్చితంగా మీకు చాలా క్లారిటీ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. చూసిన ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. అసలు ఇన్ని రోజులు నేను అనుకున్న రైతు బంధు రాకపోవడానికి కొన్ని కారణాలు అయితే ఉండేవి. బట్ ఆ కారణాలు ఇప్పుడు మీకు ఈ వీడియో రూపంలో మీకు క్లారిటీగా మీకు తెలిసిపోతుంది. అంతే, ఎవర్ గ్రీన్ ఉంటుంది ఈ వీడియో అయితే మీకు. సో ఇక్కడ మీకు నేను చెప్తున్నాను కదా, క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కదా, ఆ 4 కారణాలు చూసుకుంటే, సో మనకి రైతు బంధు లేట్ అవ్వడానికి గల కారణాలు కనుక చూసుకున్నట్లే, మొదటిది వీళ్ళు ఇప్పుడు నెక్స్ట్ సీజన్కి రైతు బంధు ఏ విధంగా ఇవ్వాలన్న ప్రక్షాళన అయితే మొదలైంది. సో చాలా వరకు అగ్రికల్చర్ ల్యాండ్స్ అయితే ప్లాట్ చేసినా కానీ ఆ అగ్రికల్చర్ ల్యాండ్కి రైతు బంధు అయితే వస్తుంది. సో ఆ రైతు బంధు అలా రావడం కూడా నిధులు దుర్వినియోగం అవుతున్నాయని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే వాటిని కట్ చేయాలి. ఎందుకంటే ప్లాట్లు చేసుకొని అమ్ముకున్న అగ్రికల్చర్ ల్యాండ్ పాస్బుక్స్ కూడా రీసెంట్గా కొంతమందికి ప్లాట్లు చేసుకున్న వాటికి కూడా కన్వర్ట్ చేసిన వాటికి కూడా రైతు బంధు అయితే రావడం జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదని చెప్పేసి భావిస్తున్న జరుగుతుంది. సో రైతులు కానీ అదేవిధంగా ప్రభుత్వం కూడా ఇది కరెక్ట్ వే కాదని చెప్పి భావించడం జరుగుతుంది. అదేవిధంగా రోడ్ల కోసం ఇచ్చిన భూమికి కూడా, అంటే అది వెంచర్లోనైనా లేకపోతే బయట ఎక్కడైనా కానీ కొంచెం రోడ్ల కోసం ప్రకటించిన భూమికి కూడా రైతు బంధు అయితే రావడం జరుగుతుంది. దీనివల్ల కూడా నిధులు దుర్వినియోగం అవుతున్నాయి అని చెప్పేసి భావించడం అయితే జరుగుతుంది. దీనిపైన కూడా ప్రక్షాళన అయితే చేస్తున్నారు. సో ఓవరాల్గా ఏంటంటే ఇది దీనివల్ల మొత్తానికి ఓవరాల్గా ఒకేసారి మార్పు వస్తుందని కాదు, దీనిపై అయితే ప్రక్షాళన స్టార్ట్ చేసి సో దీన్ని కట్ చేయాలా వద్దా అని అయితే ప్రభుత్వం అయితే భావిస్తుంది. అంటే ఈ యొక్క ఏదైతే ఈ పద్ధతిలో ఇస్తున్న భూమి అయితే రైతు బంధు ఉందో అది దుర్వినియోగం అవుతుందని చెప్పి భావించడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఇంకా గుట్టలకి కూడా రైతు బంధు అయితే రావడం జరుగుతుంది. గుట్టలకి వాటన్నిటికి కూడా మనకి గట్లకి కూడా రైతు బంధు నిధులు రావడం వల్ల అవి కూడా దుర్వినియోగం అవుతున్నాయి. సో యాక్చువల్గా ఏంటంటే రైతు బంధు రైతులకి సాయం కింద దున్నేదానికి ఇస్తే బాగుంటుంది, అదేవిధంగా ఒరిజినాలిటీ భూమికి ఇస్తే బాగుంటుందని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇంకొక విషయం అయితే ఇది ఇంకా చాలా దారుణమైన విషయము. సో ఒకే సర్వే నెంబర్లో భూమి కంటే ఎగ్జాంపుల్ ఆ సర్వే నెంబర్లో 100 ఎకరాల భూమి ఉంటే రిజిస్ట్రేషన్ మాత్రం 120 ఎకరాలు, 130 ఎకరాల రిజిస్ట్రేషన్ కలిగి ఉండడం జరిగింది. సో ఇట్లా కూడా 20-30 ఎకరాలకు రైతు బంధు రిజిస్ట్రేషన్ ప్రకారంగానే ఇస్తాం కదా, సో అక్కడ ల్యాండ్ ఎంత ఉంది మనం చూడం కాబట్టి ఇట్లా కూడా ఎక్కువ నిధులు దుర్వినియోగం అవుతున్నాయి. సో ఇవన్నీ ఇప్పుడు పునరుద్ధరించి మళ్ళీ రైతు బంధు నిధులు విడుదల చేయాలన్న ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉంది. ప్రస్తుతం దీనికి సంబంధించి మనకి ఆల్రెడీ ధరణి పోర్టల్లో ఈ సమస్యల గురించి కూడా మాట్లాడడం అయితే జరుగుతూ ఉంది. సో ఇది మొత్తానికైతే ఓవరాల్గా నేనైతే రైతు బంధుకు సంబంధించి రాకపోవడానికి కొంచెం అయితే రీజన్స్ అయితే కనబడుతున్నాయి. సో మొత్తానికి ఈ సీజన్ నుంచి ఇంప్లిమెంట్ చేస్తారా నెక్స్ట్ సీజన్ నాకు తెలియదు, బట్ కాకపోతే వీటిపై అయితే చర్చలు అయితే నడుస్తున్నాయి. Thank you for watching. Have a nice day.